శుభోదయం, అందరికీ నమస్కారం. మనది దైవభూమి, కర్మభూమి. అంతేకాదు, మన భారతీయులు పరమత సహనాన్ని పాటించేటువంటి ఒక ఉత్తమ గుణము కలిగిన వారు. తన మతాన్ని మాత్రమే గౌరవించడం కాకుండా పరమతాలను కూడా గౌరవించేటువంటి సద్భావన కలిగిన వాళ్ళు భారతీయులు. మన భరత భూమిలో ఎప్పుడూ కూడా శ్వేత కపోతాలు ఎగురుతూ ఉండాలి. అంటే శాంతి కపోతాలు మన భూమి మీద స్వేచ్ఛగా ఎగురుతూ ఉంటాయి. అంతేకాదు, మన భూమిపై వేదం, బైబిల్, ఖురాన్ స్పష్టంగా దశ దిశలా వినిపిస్తుంటాయి. ఆసేతు హిమాచల పర్యంతం, అస్సాం నుండి రాజస్థాన్ వరకు ఈ భూమిపైన నిరంతరం హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ సోదర భావంతో జీవిస్తారు. అది సహించలేనటువంటి పొరుగు రాజ్యాలు, పొరుగు దేశాలు మన శాంతికి భంగం వాటిల్లేలా దుష్ట కృత్యాలు చేపడుతూ శాంతికి భంగం కలిగిస్తూ మన మనస్సులను నొప్పిస్తున్నారు. అది వారికి మంచిది కాదని తెలుపుతూ పెహల్గావ్లో చనిపోయినటువంటి వారి ఆత్మలకు శాంతి చేకూరాలని ఆ శ్రీకృష్ణ పరమాత్ముని ప్రార్థిస్తూ ఈరోజు శ్రీమద్ భగవద్గీతలో ఉన్నటువంటి రెండు శ్లోకాలను నేను పఠిస్తూ ఉన్నాను. నిన్నటి రోజుకు ఎనిమిది శ్లోకాలు చదివాం. ఈరోజు తొమ్మిది పదవ శ్లోకం చదివే ప్రయత్నం చేద్దాం. శ్రద్ధగా వినండి. శ్రీమద్ భగవద్గీత ప్రథమోధ్యాయం అర్జున విషాదయోగం తొమ్మిదవ శ్లోకం చక్కగా ఉంది. భావాన్ని కూడా వివరిస్తా వినండి. అన్యే చ బహవః శూరా మదత్తే త్యక్త జీవితా నానాశాస్త్ర ప్రహరణా సర్వే యుద్ధ విశారదా సర్వే యుద్ధ విశారదా. ఈ తొమ్మిదవ శ్లోకం యొక్క అర్థాన్ని గ్రహిద్దామా? నా కొరకు, చూడండి దుర్యోధనుడు నా నావారు నేను, ఇదే అహంభావం. నా కొరకు తమ జీవితాలను త్యాగం చేయడానికి సిద్ధపడిన పలు ఇతర వీరులు ఉన్నారు మన సైన్యంలో. వారందరూ నానా రకాల ఆయుధాలను దాల్చి యుద్ధ నిపుణులై ఉన్నారు. ఇంకా యుద్ధం చేయడానికి వచ్చిన వాళ్ళలో యుద్ధ నైపుణ్యం లేకుంటే ఎలా వస్తారు? మంచి శిక్షణతో సుశిక్షితులైన సైనికులే కదా దేశాన్ని కాపాడేది. ఈరోజు మన యొక్క దేశాన్ని పొరుగు దేశాల నుండి రాత్రనక పగలనక కంటికి రెప్ప వాల్చక ఆ ఎముకలు కొరికే చలిలో, తీవ్రమైనటువంటి ఆ మంచు కురిసే సమయములో అర్ధరాత్రి అనక అపరాత్రి అనక మన దేశాన్ని రక్షిస్తారు కదా. అలా దుర్యోధనుని సైన్యం కూడా దుర్యోధనుని కోసం ప్రాణాలకు తెగించి పోరాడడానికి, వివిధ ఆయుధాలను ధరించి యుద్ధము చేయడానికి సిద్ధముగా ఉన్నారని దుర్యోధనుడు తెలుపుతున్నాడు. పదవ శ్లోకం. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మరక్షాభితం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమే తేషాం త్విదమే తేషాం బలం భీమాభిరక్షితం బలం భీమాభిరక్షితం. చూడండి, కురుసేనను భీష్మాచార్యుల వారు రక్షిస్తే పాండవ సేనను ఎవరు రక్షిస్తారు? భీమసేనుడు. ఇక్కడ తగ్గేదేలే. మన బలము అపరిమితముగా ఉన్నది. నిజమే, రాశి ఎక్కువగా ఉంది కౌరవ సైన్యంలో, వాసి లేదు. పాండవ సైన్యంలో ఏముంది? వాసి ఉంది, అంటే క్వాలిటీ ఉంది. దుర్యోధన సైన్యంలో క్వాంటిటీ ఉంది. ఏం ఉపయోగం క్వాంటిటీ? క్వాలిటీ ఉండాలి. కాబట్టి అటు నా సైన్యములో అపరిమిత బలము కలిగినటువంటి సైనికులు ఉన్నారు. నిజమే, సైన్యం ఎక్కువే, పంతొమ్మిది అక్షౌహిణులు ఉన్నారు. పాండవులకు ఏడు అక్షౌహిణులు ఉన్నారు. ఏడు ఎక్కడా, పంతొమ్మిది ఎక్కడా? మనము మన సైన్యం భీష్మ పితామహునిచే సంపూర్ణముగా రక్షింపబడుతున్నది. భీష్ముడు మహావీరుడే, మహాయోధుడే, కాదనము. కానీ నీ పక్షములో ధర్మం లేదు, న్యాయం లేదు. కాగా భీమునిచే జాగ్రత్తగా రక్షింపబడే పాండవ బలము పరిమితముగా ఉన్నది, తక్కువ ఉంది. భీష్ముని చేత రక్షింపబడే మన బలం అపరిమితంగా ఉంది, చాలా ఉంది, సంఖ్య ఎక్కువ ఉంది. పాండవ సైన్యమును రక్షించేటువంటి భీముని చేత రక్షింపబడే పాండవ సైన్యంలో పరిమితమైన సైన్యం ఉంది, తక్కువ సైన్యం ఉంది. ఇదేనా మీ ధైర్యం? ఎక్కువ తక్కువలు కాదు. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముల వారు తన్ను ఒకవైపు పెట్టి తన మహాసైన్యాన్ని ఇంకొక వైపు పెట్టాడు. అంతేకాదు, తన్ను కోరుకున్న వాళ్ళ పక్షంలో నేను యుద్ధము చెయ్యను, ఆయుధము పట్టను, కేవలం మీ పక్షం ఉంటా. మరి నా సైన్యం కోరుకుంటే ఓ వారు యుద్ధం చేసి మీకు సహాయపడాలి అనగానే ఎవరిని కోరుకుంటావు అర్జున, నీకే మొదటి ఛాన్స్ అంటే ఏమన్నాడు అర్జునుడు? పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మ, మీరు మా పక్షంలో ఉంటే మీరు ఎవరి పక్షంలో ఉంటారో అక్కడ విజయం చేకూరుతుంది, నేను మిమ్మల్నే కోరుకుంటున్నా అన్నాడు. దుర్యోధనుడు అమ్మ బతికిపోయాను రా బాబు, మొదటి ఛాన్స్ వాడికి ఇస్తే వాడు సైన్యాన్ని కోరుకుంటా అనుకున్నాడు. తిక్కోడు, తిక్కలోడు, మూర్ఖుడు, శ్రీకృష్ణుడు ఏం చేయగలడు అని లోపల నవ్వుకున్నాడు, సంతోషపడ్డాడు. నాకు సైన్యం దక్కింది, సైన్యమే నాకు కావాల్సింది కదా అనే అల్ప సంతోషి, కుబుద్ధి, కుటిలుడు ఆ దుర్యోధనుడు. రేపటి రోజు పదకొండు పన్నెండవ శ్లోకాలు. ఇదంతా కూడా యుద్ధరంగంలో జరుగుతున్నటువంటిది కాబట్టి కొంచెం పౌరుషంగా శ్లోకాలు చెప్పాలి, రౌద్రంగా చెప్పాలి.
ఇకపై శంఖాలు ఊదుతారు, అప్పుడు ఇంకా మనిషిలో ఆ రుద్రుడే చేరుకుంటాడు నా శరీరంలో. సరేనా? శుభం భూయాత్. భగవద్గీత అనేటువంటిది ఒక మత గ్రంథము కాదు, ఇది అన్ని మతాలకు చెందేటువంటి ఒక విశ్వ గ్రంథం. విశ్వ మానవాళికి ఇది సందేశం ఇస్తుంది, ఒక భారతీయులకే కాదు. కాబట్టి భగవద్గీతను అనుసరించిన ఏ దేశమైనా ఏ వ్యక్తి అయినా జీవితాన్ని బాగా సుఖమయం చేసుకోగలడు, జ్ఞానమయం చేసుకోగలడు, భక్తిమయం చేసుకోగలడు, తద్వారా ముక్తిని చేరుకోగలడు. సర్వే జనా సుఖినో భవంతు.